హస్తా నక్షత్రము వారికి మణిరత్నమాల బుక్ యొక్క ప్రత్యేకత మరియు ప్రాముఖ్యత. ఓం గ్లౌం గం గణాధిపతియే నమః. ఓం శ్రీం పరబ్రహ్మణే పరమాత్మనే హరిహర వీరబ్రహ్మేంద్రాయ నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అనుగ్రహించినటువంటి బుక్స్ మణిరత్నమాల, నక్షత్ర జాతకమాల, Mukthi Margam, భక్తి మార్గం అనేటివి. వీటిలో ముఖ్యమైనవి మనం తెలుసుకుందాము. ఇప్పుడు మణిరత్నమాల బుక్లో ఏమున్నాయో తెలుసుకుందాము. ఈ మణిరత్నమాల అనే బుక్లో మీ పేరును బట్టిగాని, మీ జన్మ నక్షత్రాన్ని బట్టిగాని మీరు ఎవరు ఏ రత్నము ధరించవచ్చునో మీరే తెలుసుకోవచ్చును. మీపై నవగ్రహ కిరణాల తేజస్సు హెచ్చుతగ్గు ప్రభావాలకు రత్నధారణ వివరాలు మీరే తెలుసుకోవచ్చును. ఒకటి, మీ మనస్సు దృఢంగా ఉండాలంటే మీరు ఏ రత్నం ధరించాలో. రెండు, మీ శరీరం దృఢంగా ఉండాలంటే మీరు ఏ రత్నం ధరించాలో. మూడు, మీ పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే మీరు ఏ రత్నం ధరించాలో మీరే తెలుసుకోవచ్చును. అంతేగాకుండా నవగ్రహాల్లో ఏ గ్రహము యొక్క తేజస్సు మీలో ఎక్కువ ఉంటే మీకు ఎలాంటి అభివృద్ధి ఉంటుందో, మీలో ఏ గ్రహము యొక్క తేజస్సు తక్కువ ఉంటే మీకు ఎలాంటి కష్టనష్టాలు కలుగుతాయో మీరే తెలుసుకోవచ్చును. మీలో తక్కువున్న తేజస్సును ఏ పద్ధతుల్లో, ఏ మార్గాల్లో పెంచుకోవాలో కూడా మీరే తెలుసుకునే విధంగా రూపొందించబడింది. మీరు మీ నక్షత్రాన్ని బట్టి ఏ రత్నం ధరించాలో, రాశిని బట్టి ఏ రత్నం ధరించాలో, మారుతున్న మీ దశలను బట్టి ఎప్పుడు ఏ రత్నం ధరించవచ్చునో మీరే తెలుసుకోవచ్చును. మీ అభివృద్ధికి పాటించవలసిన సులభ మార్గాలు కూడా మీరే తెలుసుకోవచ్చును. ఇందులో ఇరవై ఏడు నక్షత్రాల వారు ఎవరికి వారే మీ రత్నధారణ వివరాలను మీరే తెలుసుకునే విధంగా వివరించబడినాయి. మీరు కూడా మరికొంతమందికి మార్గదర్శకులు కావచ్చును. అంతేగాకుండా ఎవరు ఏ రత్నాన్ని ఎన్ని క్యారెట్లు ధరించవచ్చునో వివరాలు, వధూవరుల వివాహానికి సంబంధించిన గుణమేళన చక్రం ఇవ్వబడినది. ఏలినాటి శని, అష్టమశని, అర్ధాష్టమశనులు ఏ రాశి వారికి ఎప్పుడు వస్తాయో మీరే తెలుసుకోవచ్చును. శనిదోష నివారణ మార్గాలు, కుజదోష నివారణ మార్గాలు కూడా మీరే తెలుసుకోవచ్చును. ఏ రత్నం ఏ వ్రేలుకు ధరించాలో వివరాలున్నాయి. మయవాస్తుననుసరించి గృహవాస్తు వివరాలున్నాయి. కాలం అనుకూలించడానికి కాలస్వరూప పూజను సులభ మార్గములో చేసుకునే విధంగా ఇవ్వబడింది. అంతేగాకుండా రుద్రాక్ష ముఖములను బట్టి రుద్రాక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుపుతూ మరిన్ని విషయాలు తెలుపబడినాయి. ఇక ఇప్పుడు మీ పేరు ఎందలి మొదటి అక్షరము బట్టిగాని, మీ జన్మనామములోని మొదటి అక్షరము బట్టిగాని పు, షం, నా, ఠ అక్షరాలతో మొదలైనట్లవుతే మీది హస్తానక్షత్రమవుతుంది. ఒకటి హస్తా నక్షత్రం. మొదటి పాదం వారికి పేరుగాని నక్షత్రంగాని పు, అనే అక్షరంతో మొదలవుతుంది. ఒకటి వీరి నక్షత్రాధిపతి చంద్రుడు. ధరించవలసిన రత్నం ముత్యం. రెండు వీరిది కన్యారాశి. ఈ రాశ్యాధిపతి బుధుడు. వీరు ధరించవలసిన రత్నం వజ్రం. మూడు వీరి జన్మకాలదశ చంద్రదశ పది సంవత్సరాలు ఉంటుంది. వీరు ధరించవలసిన రత్నం ముత్యం. పది నుండి పదిహేడు సంవత్సరాల వరకు కుజదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం పగడం. పదిహేడు నుండి ముప్పై ఐదు సంవత్సరాల వరకు రాహుదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం గోమేధికం. ముప్పై ఐదు నుండి యాభై ఒక్క సంవత్సరాల వరకు గురుదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం. యాభై ఒక్క నుండి డెబ్బై సంవత్సరాల వరకు శనిదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం నీలం. డెబ్బై నుండి ఎనభై ఏడు సంవత్సరాల వరకు బుధదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం పచ్చ. ఎనభై ఏడు నుండి తొంభై నాలుగు సంవత్సరాల వరకు కేతుదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం వైడూర్యం. వీరు ధరించవలసిన రత్నాలు: ఒకటి నక్షత్రాధిపతిని బట్టి ముత్యం. రెండు రాస్యాధిపతిని బట్టి పచ్చ. మూడు వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలెను. రెండు హస్తా నక్షత్రం రెండవ పాదం వారికి పేరుగాని నక్షత్రంగాని షం అనే అక్షరంతో మొదలవుతుంది. ఒకటి వీరి నక్షత్రాధిపతి చంద్రుడు. వీరు ధరించవలసిన రత్నం ముత్యం. రెండు వీరిది కన్యారాశి. ఈ రాశ్యాధిపతి బుధుడు. వీరు ధరించవలసిన రత్నం పచ్చ. మూడు వీరి జన్మకాలదశ చంద్రదశ ఏడు పాయింట్ ఆరు సంవత్సరాలు ఉంటుంది. వీరు ధరించవలసిన రత్నం ముత్యం. ఏడు పాయింట్ ఆరు నుండి పద్నాలుగు పాయింట్ ఆరు సంవత్సరాల వరకు కుజదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం పగడం. పద్నాలుగు పాయింట్ ఆరు నుండి ముప్పై రెండు పాయింట్ ఆరు సంవత్సరాల వరకు రాహుదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం గోమేధికం. ముప్పై రెండు పాయింట్ ఆరు నుండి నలభై ఎనిమిది పాయింట్ ఆరు సంవత్సరాల వరకు గురుదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం. నలభై ఎనిమిది పాయింట్ ఆరు నుండి అరవై ఏడు పాయింట్ ఆరు సంవత్సరాల వరకు శనిదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం నీలం. అరవై ఏడు పాయింట్ ఆరు నుండి ఎనభై నాలుగు పాయింట్ ఆరు సంవత్సరాల వరకు బుధదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం పచ్చ. ఎనభై నాలుగు పాయింట్ ఆరు నుండి తొంభై ఒక్క పాయింట్ ఆరు సంవత్సరాల వరకు కేతుదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం వైడూర్యం. వీరు ధరించవలసిన రత్నాలు: ఒకటి నక్షత్రాధిపతిని బట్టి ముత్యం. రెండు రాస్యాధిపతిని బట్టి పచ్చ. మూడు వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలెను. మూడు. హస్తా నక్షత్రం. మూడవ పాదం వారికి పేరుగాని నక్షత్రంగాని నా అనే అక్షరంతో మొదలవుతుంది. ఒకటి. వీరి నక్షత్రాధిపతి చంద్రుడు. వీరు ధరించవలసిన రత్నం ముత్యం. రెండు. వీరిది కన్యారాశి. ఈ రాశ్యాధిపతి బుధుడు. వీరు ధరించవలసిన రత్నం పచ్చ. మూడు. వీరి జన్మకాలదశ చంద్రదశ ఐదు సంవత్సరాలు ఉంటుంది. వీరు ధరించవలసిన రత్నం ముత్యం. ఐదు నుండి పన్నెండు సంవత్సరాల వరకు కుజదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం పగడం. పన్నెండు నుండి ముప్పై సంవత్సరాల వరకు రాహుదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం గోమేధికం. ముప్పై నుండి నలభై ఆరు సంవత్సరాల వరకు గురుదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం. నలభై ఆరు నుండి అరవై ఐదు సంవత్సరాల వరకు శనిదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం నీలం. అరవై ఐదు నుండి ఎనభై రెండు సంవత్సరాల వరకు బుధదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం పచ్చ. ఎనభై రెండు నుండి ఎనభై తొమ్మిది సంవత్సరాల వరకు కేతుదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం వైడూర్యం. వీరు ధరించవలసిన రత్నాలు: ఒకటి. నక్షత్రాధిపతిని బట్టి ముత్యం. రెండు. రాస్యాధిపతిని బట్టి పచ్చ. మూడు. వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలెను. నాలుగు. హస్తా నక్షత్రం. నాలుగవ పాదం వారికి పేరుగాని నక్షత్రంగాని ఠ అనే అక్షరంతో మొదలవుతుంది. ఒకటి. వీరి నక్షత్రాధిపతి చంద్రుడు. వీరు ధరించవలసిన రత్నం ముత్యం. రెండు. వీరిది కన్యారాశి. ఈ రాశ్యాధిపతి బుధుడు. వీరు ధరించవలసిన రత్నం పచ్చ. మూడు. వీరి జన్మకాలదశ చంద్రదశ రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు ఉంటుంది. వీరు ధరించవలసిన రత్నం ముత్యం. రెండు పాయింట్ ఆరు నుండి తొమ్మిది పాయింట్ ఆరు సంవత్సరాల వరకు కుజదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం పగడం. తొమ్మిది పాయింట్ ఆరు నుండి ఇరవై ఏడు పాయింట్ ఆరు సంవత్సరాల వరకు రాహుదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం గోమేధికం. ఇరవై ఏడు పాయింట్ ఆరు నుండి నలభై మూడు పాయింట్ ఆరు సంవత్సరాల వరకు గురుదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం. నలభై మూడు పాయింట్ ఆరు నుండి అరవై రెండు పాయింట్ ఆరు సంవత్సరాల వరకు శనిదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం నీలం. అరవై రెండు పాయింట్ ఆరు నుండి డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు సంవత్సరాల వరకు బుధదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం పచ్చ. డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు నుండి ఎనభై ఆరు పాయింట్ ఆరు సంవత్సరాల వరకు కేతుదశ నడుస్తుంది. వీరు ధరించవలసిన రత్నం వైడూర్యం. వీరు ధరించవలసిన రత్నాలు: ఒకటి నక్షత్రాధిపతిని బట్టి ముత్యం. రెండు రాస్యాధిపతిని బట్టి పచ్చ. మూడు వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలెను. ఈ విధంగా ఇరవై ఏడు నక్షత్రాల వారివి ఉంటాయి. ఈ బుక్ కావలసిన వారు మీ దగ్గరలో ఉన్న బుక్ స్టాల్ ద్వారా తెప్పించుకొనండి, లేదా పోస్టు ద్వారా తెప్పించుకోవచ్చును. ఎన్ని సంవత్సరాలైనను ఇదే బుక్ ఉపయోగపడుతుంది. మీ రాబోయే తరము వారికి కూడా ఇదే బుక్ ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు అనేక మంది పండితులు, పూజారులు, పురోహితులు, స్వర్ణకారులు, వెండి బంగారు రత్నాల వ్యాపారులు, జ్యోతిష్య విషయాలు తెలుసుకోవాలనే జిజ్ఞాస గలవారందరూ వినియోగించుకుంటున్నారు. మీరు కూడా ఉపయోగించుకొనండి. మీ వద్ద లేకుంటే తెప్పించుకుని ఉపయోగించుకొనండి. వివరాలకు తొమ్మిది రెండు నాలుగు ఏడు ఐదు ఆరు ఏడు ఆరు ఒకటి ఐదుకు సంప్రదించండి. అందరికీ శుభం శుభం శుభం.